హలో ఫ్రెండ్స్, మా నాన్నగారు బజార్కి వెళ్ళారంట చేపను కొందామని. అక్కడ చేపల రేట్లు చూస్తే ఆకాశాన్ని అంటేసాయంటండి. సంత మార్కెట్ అంతా తిరిగి తిరిగి ఆఖరికి చిన్న చిన్న చేపలు, ఆల్ మిక్సింగ్ చేపలు ఉంటాయి, చౌకగా దొరికినాయి కదా అని పట్టుకొచ్చేసారంట. అవి మా అమ్మ దగ్గరికి పట్టుకెళ్తే కొన్ని తీసుకుని కొన్ని నాకు పంపించారండి. నా దగ్గర పట్టుకొచ్చాక వీటిని ఏం చేద్దామా, ఈ చిన్న చిన్న చేపలు అన్ని రకాల మిక్సింగ్ ఇలా వీటిని ఎలా వండుదామా అని ఆలోచించి మామిడికాయ వేసి వండుకుంటే బాగుంటుంది కదా అనేసి ఒక మామిడికాయ అయితే పుల్లటి మామిడికాయ వేసి వండానండి. మీకు తెలుసో తెలియదో కానీ మా సైడ్ అయితే ఎక్కువగా చిన్న చిన్న చేపలు మామిడికాయ కానీ చింతకాయ కానీ లేదా చింత చిగురు కానీ ఇలాంటివన్నీ వేసి వండుకుంటారండి. చిన్న చిన్న చేపల్ని పులుసు అయినా ఇగురైనా పెట్టుకుని కన్నా ఇలా ఏదో ఒకటి వేసి వండుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ఎలా వండుతారో నాకు కామెంట్ చేయండి.